హాయ్ అండి, welcome to JBJ talks. చాలా రోజులైంది నేనైతే ఫుల్ వీడియో అప్లోడ్ చేసి. అయితే నేను మొన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళానని చెప్పాను కదా, వెస్ట్రన్ వాళ్ళ దగ్గరికి. సో మీకు అసలు ఎలా వెళ్తారు, అక్కడ ఏముంటుంది, ఆ వే అంతా కూడా చూపిద్దాము. దావీద్ సిటీ ఎలా ఉంటుంది అంటే దీన్ని ఓల్డ్ సిటీ అంటారు, ఇంకా దావీద్ సిటీ అని కూడా అంటారనమాట. సో స్టార్టింగ్ నుంచి వాళ్ళ దాకా వెళ్ళే వరకు కూడా దారంతా కూడా నేను షూట్ చేశాను. కాకుండా అప్లోడ్ చేయడానికి నాకైతే టైము లేదనమాట, అందుకని అప్లోడ్ చేయలేకపోయాను. చూసేయండి, చాలామందికి ఉంటుంది కదా jerusalem చూడాలి చూడాలి అని చెప్పి. సో ఆ jerusalemని మీకు అందరికీ చూపించాలని నేనైతే చాలా ఆశపడ్డాను. సో అందుకని చెప్పేసి కొంచెం కష్టమైనా సరే వీడియో అయితే తీసాను అనమాట. కనిపిస్తుంది కదా, ఇది ఎంట్రీ అనమాట. అసలు ఆ కట్టడం చూస్తే ఎంత అందంగా కనిపిస్తుంది అంటే అంత అందంగా కనిపిస్తుంది. ఇది చాలా వేల సంవత్సరాల క్రితం నిర్మించింది, అయినా సరే చెక్కు చెదరకుండా ఎంతలా ఉందో చూసారా. ఆ గోడ ఉంది కదా పైన. సో ఇది వరకు అంటే ఎక్కువ పాతకాలంలో యుద్ధాలు జరిగేటప్పుడు వాటి వెనకతలో ఉండి షూటింగ్లు అవన్నీ చేసేవారు అనమాట. సో ఆ వాళ్ళంతా కూడా ఎక్కి నడవచ్చు. చాలా పెద్దది, మొత్తం దావీదు సిటీ అంతా కూడా ఉంటుంది అనమాట. ఈ సామ్రాజ్యం అంతా కూడా దావీదు గారు నిర్మించుకున్నది, అందుకని చెప్పేసి దీన్ని దావీదు సిటీ అంటారు. సో ఈ ఎంటర్ అయిపోయామనుకో, ఇక్కడ ఎక్కువ అరబ్ వాళ్ళు మట్టుకే ఉంటారు, యూదులకైతే చాలా తక్కువ ఎంట్రీ ఉంటుంది ఈ దారి నుంచి. ఇంకొక దారి ఉంటుంది, అక్కడ నుంచి అయితే యూదులు ఎక్కువ వెళ్తారు. కానీ ప్రజెంట్ నేను చూపిస్తున్న ఈ దారి అయితే కనుక షాపులన్నీ కూడా అరబ్ వాళ్ళయే, వాళ్ళ షాపులే ఉంటాయి మెయిన్. చూసారు కదా వాళ్ళ డ్రెస్సింగ్ స్టైల్ అంతా తెలుస్తుంది కదా. అందుకనే చెప్పేసి ఇక్కడ ఏంటనంటే ఇజ్రాయెల్ పోలీసులు చాలా సెక్యూరిటీ మెయింటైన్ చేస్తారు. ఇక్కడ చాలా గొడవలు జరుగుతాయి అన్నమాట ఈ ప్లేస్లో, కొంచెం అప్పుడప్పుడు టెర్రర్ అటాకులు జరుగుతాయి. అందుకనే చాలా అనమాట, చాలా అంటే చాలా సెక్యూరిటీ మెయింటైన్ చేస్తారు. ఎక్కువ మంది పోలీసులు కూడా ఎప్పటికప్పుడు ఎక్కడికక్కడ చెక్ చేస్తూనే ఉంటారు. ఎవరైనా కనుక కొంచెం అంటే భయంగా కనిపించినా కొంచెం ఉంటారు కదా, వాళ్ళకి డౌట్ వస్తుంది కదా, వీళ్ళు కొంచెం తేడాగా ఉన్నారు అని అనిపిస్తే కనుక ఖచ్చితంగా వాళ్ళని ఎంక్వైరీ చేస్తారు. ఎక్కడి నుంచి వచ్చావు ఏంటి అని ప్రతిదీ కూడా అడిగి తెలుసుకుంటారనమాట. ఇంకొకటి ఏంటంటే మెయిన్ సిటీలో కంటే కూడా ఈ అరబ్ ఏరియాలో రేట్లు అనేవి చాలా తక్కువ ఉంటాయి. ఇప్పుడు సపోజ్ ఇక్కడ ఏమన్నా కొనాలనుకో, ఇదే కొనేవి నార్మల్ సూపర్ మార్కెట్స్కి వెళ్ళి కొంటే కనుక హెబ్రూ వాళ్ళ సూపర్ మార్కెట్స్కి ఇక్కడికి అక్కడికి ప్రైస్ చాలా డిఫరెన్స్ ఉంటుంది అనమాట. సో చూస్తున్నారు కదా ఎంత డౌన్కి వెళ్ళాలో. మళ్ళీనేమో ఈ నేల కూడా చాలా సాఫ్ట్ అయిపోయి ఉంటుంది, ఎందుకంటే ఎప్పటికప్పుడు చాలా జనం తిరుగుతూ ఉంటారు కదా, అందుకని అని చెప్పనమాట. సో చూడండి, మీకు నచ్చుద్దేమో, నచ్చితే కనుక లైక్ చేయండి ఖచ్చితంగా. వీళ్ళందరూ ఎక్కువ టూరిస్టులు, నెక్స్ట్ వచ్చేసి అరబ్ వాళ్ళు అనమాట.
నిజంగానే మన వాళ్ళందరూ అనుకుంటారు కదా యెరూషలేంలో ఉండడం చాలా ధన్యత అని చెప్పేసి. నా ఉద్దేశం ఏంటంటే దూరంగా ఉంటారు పాపం, రాలేరు, చూడలేరు, ఇలా అయినా చూడగలుగుతారు అన్న ఒక్క ఉద్దేశంతో మాత్రమే నేను వీడియోలు అప్లోడ్ చేస్తున్నాను. వేరే ఇంటెన్షన్ అయితే నాకు అసలు ఏమీ లేదు. చూస్తున్నారు కదా, ఇది ఒక దారి. అటు సైడ్ నుంచి కూడా ఇంకొక దారి ఉంటుంది వెళ్ళడానికి. నేను ఇది ఎందుకు ప్రిఫర్ చేశానంటే మీకు ఇవన్నీ షాపులు అవన్నీ చూపిద్దామని చెప్పేసి తీసాను అనమాట. ఇక్కడ ఇంకొకటి ఏంటనంటే ఒలివాకాయలు చాలా ఎక్కువ ఉంటాయి కదా, చూసారా ఎన్ని వెరైటీలు వాళ్ళు పికిల్స్ కింద చేసి పెట్టారు. నేను షార్ట్ వీడియో ఒకటి పెట్టాను, ఆలివ్ ట్రీ షార్ట్. ఎంతమంది చూసారో నాకు తెలియదు కానీ, అయితే ఆ షార్ట్లో చాలామంది క్వశ్చన్ చేశారు నన్ను, ఒలివా కాయలు తినొచ్చా అని చెప్పి. నార్మల్గా అయితే అస్సలు తినలేమండి, ఎందుకంటే చాలా చేదుగా ఉంటాయి. నార్మల్గా తినాలి, తినలే తినగలిగితే కనుక. కానీ ఇలా పికిల్స్ చేసి అంటే వాటిని కొంచెం నానబెడతారు కదా, ఉప్పు నిమ్మకాయ ఇవన్నీ వేసి, అలాంటప్పుడు తినొచ్చు అనమాట. కానీ నార్మల్ ఒరిజినల్ కాయలు అయితే కనుక మనం తినలేము, అస్సలకే నోట్లో కూడా పెట్టుకోలేము, చాలా చేదుగా ఉంటుంది. ఈ దారి నాకు వెళ్ళడానికి చాలా టైం పట్టేసింది, చాలా లోపలికి వెళ్ళాలన్నమాట వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి అంటే కనుక. వెస్ట్రన్ వాల్ అంటారు కదా, ఇంకా ఏడుపుల గోడ అని కూడా అంటారు, దాని దగ్గరికి వెళ్తున్నాను ప్రజెంట్ నేనైతే. ఇంకా ఇక్కడ షాపింగ్స్లో అన్నీ మనకి క్రిస్టియన్స్కి సంబంధించినవి అన్నీ కూడా ఉంటాయి అన్నమాట. ఫ్రేములు కానీ ఇంకా ఆ టైపు, అంటే ఇక్కడ ఒకటి చర్చ్ కూడా ఉంటుంది. ఇంకా చెప్పాలి అని అంటే ఇదే దారిలో మనం వేరే సైడ్కి వెళ్ళామనుకో, అక్కడికి యేసుక్రీస్తు ప్రభువారు సిలువను మోసిన మార్గం ఉంటుంది కదా, ఆ మార్గం కూడా ఇదే అన్నమాట. అసలు చూ ఎంత అదృష్టం ఉండాలి కదా నిజంగా దేవుడు నడిచినటువంటి ప్రాంతంలో నడవడం, సిలువనెత్తుకొని నడిచిన దారి అన్నమాట. ఇంకా మసాలాలు అవన్నీ కూడా ఉంటాయి ఇక్కడ. ఇంకా చెప్పాలి అని అంటే గోల్డ్ కోసం చెప్పాలి. గోల్డ్ ఇజ్రాయెల్లో చాలా, అంటే ఇప్పుడు దుబాయ్లో కానీ కువైట్లో కానీ గోల్డ్ చాలా ప్యూర్ గోల్డ్ దొరుకుద్ది అంటారు కదా, ఇక్కడైతే అలా కాదండి. మ్యాక్సిమము ట్వంటీ టూ ఉంటుంది కానీ తక్కువ అన్నమాట, తక్కువ ఉంటుంది. ట్వంటీ వన్ మరలానేమో ఇక్కడ అరబ్ వాళ్ళు చూసారా ఎంత బాగా హాయ్ చెప్తున్నారు, ట్వంటీ వన్ క్యారెట్ లేకపోతే ఎయిటీన్ క్యారెట్ అలా ఉంటుంది ఇజ్రాయెల్ ఇజ్రాయెల్ వాళ్ళు అయితే కనుక. ఇవన్నీ అరబ్ వాళ్ళ షాపులు కదా, అందుకని ఇక్కడ ట్వంటీ వన్ ఎక్కువ దొరుకుతుంది ఓల్డ్ సిటీలో, ట్వంటీ టూ చాలా తక్కువ ఉంటుంది.
నేను అలా నడుచుకుంటూ వస్తూ ఉంటే వీడియో తీస్తున్నానని చెప్పేసి పాపం వాళ్ళు ఎంత బాగా హాయ్ చెప్పారో. మన వాళ్ళందరూ కూడా ఇంటికి వెళ్తున్నారు అని అంటే కనుక మ్యాక్సిమం ఇక్కడే షాపింగ్ చేస్తారు. jerusalem వచ్చి యెరూషలేంలో ఓల్డ్ సిటీకి వెళ్ళి షాపింగ్ చేస్తారనమాట. ఈయనైతే ఎప్పుడు నేను వాచ్ కొన్నా సరే ఇక్కడే కొంటాను ఈయన దగ్గర, ఎందుకంటే బాగా సేల్ చేస్తాడు ఆయన, అందుకని చెప్పేసి. ఇంకా ఇకపోతే చాలామంది నన్ను క్వశ్చన్ చేస్తున్నారు, అసలు ఇజ్రాయెల్ ఎలా రావాలి అని చెప్పి. ఇప్పుడు ఎవరైనా వచ్చారనుకో వాళ్ళకి అన్నీ తెలియాలన్న రూల్ లేదు కదా. నేనైతే ఇప్పుడు వచ్చిందని కాదండి, నేను వచ్చి చాలా ఇయర్స్ అయిపోతుంది, టెన్ ఇయర్స్ అయిపోతుంది ఆల్మోస్ట్. నాకు ఇంటర్ ఫినిష్ చేసుకున్న తర్వాత ఇక్కడికి వచ్చేసాను నేను. సో టెన్ ఇయర్స్ పైనే అయిపోయింది అనమాట నేను వచ్చి. నేను వచ్చినప్పటికీ ఇప్పటికీ సిచ్యువేషన్స్ చాలా చేంజ్ అయిపోయినాయి. మనీ కూడా చాలా అంటే చాలా ఎక్కువ తీసుకుంటున్నారు ఏజెంట్లు. అందుకే నేను ఎవరికి ఏం చెప్పలేకపోతా ఉన్నాను, ఏం చెప్పాలో కూడా నాకు తెలియట్లేదు అనమాట. ఇప్పుడు చాలామంది అడుగుతున్నారు, అక్క ప్లీజ్ హెల్ప్ చేయి హెల్ప్ చేయని చెప్పి, కానీ ఏ ఏ రకంగా హెల్ప్ చేయాలో నాకు తెలియట్లేదు. ఏజెంట్లు ఉంటారు, వాళ్ళ నెంబర్లు ఇవ్వచ్చు, కానీ చాలా ఎక్కువ అమౌంట్ తీసుకుంటున్నారు. సో నేను ఇచ్చాను అనుకో, ఈ అమ్మాయి తీసుకుంటుంది అని అనుకుంటారు కదా, ఆ భయం ఒకటి నాకు ఉందన్నమాట. అందుకని చెప్పి నేను గమ్ముని సాహసం చేయట్లేదు. ఇప్పుడైతే కనుక కన్స్ట్రక్షన్లోను లేకపోతే ఇంకా వేరే వేరే కేటగిరీస్ ఉన్నాయి కదా, సూపర్ మార్కెట్స్లోకి వాటిల్లోకి తీసుకుంటా ఉన్నారు. దాంట్లో కూడా చాలా ఎక్కువ మనీ తీసుకుంటున్నారండి. అంటే ఒకరు వచ్చి టెన్ టెన్ ల్యాక్స్, ఒకరు వచ్చి ట్వెల్వ్ ల్యాక్స్, ఒకరు వచ్చి సిక్స్టీన్ ల్యాక్స్ కూడా తీసుకునే వాళ్ళు ఉన్నారు. సో మన మనమే ఎంక్వైరీ చేసుకొని ఎవరు ఏ ఏజెంట్ మనకి మంచిగా చేస్తాడో అన్నది చూసుకొని చేసుకోవాలి. లేదు అని అంటే మీకు నేను ఒక ఐడియా చెప్తాను. ఢిల్లీ వెళ్ళిపోయారనుకో, ఢిల్లీలో కొన్ని ఇన్స్టిట్యూట్లు ఉంటాయి. సో అక్కడికి వెళ్తే వాళ్ళే మనకి చేసి పెడతారు. మేబీ పే చేయాలేమో మరి, నాకు ఐడియా లేదు. ఇంకొకటి ఏంటనంటే త్రూ the online వెళ్ళొచ్చు, కానీ ఎక్కువ మోసాలు జరుగుతున్నాయి కాబట్టి కొంచెం ఆలోచించుకోవాలి. అందుకని నేను చెప్పడానికి చాలా భయపడుతున్నాను, లేకుంటే వేరే వేరే ఉద్దేశం అయితే ఏమీ లేదు. చూసారా ఇది ఎలా ఉందో. ఇంకొకటి చెప్పనా మీకు, ఈ దారి ఎలా ఉంటుందని అంటే ఒక ఒక దారిలో నుంచి వెళ్తూ ఇంకో దారిలోకి వెళ్ళాలి అని అంటే ఫుల్ కన్ఫ్యూజ్ అయిపోతారనమాట. చిన్ని చిన్ని సందులు అసలు ఎలా పడితే అలా ఉంటాయి.
ఇదంతా కూడా నేను ఇప్పుడు వాళ్ళ దగ్గరికి వెళ్తున్న దారే. ఎన్ని షాపులు ఉన్నాయో చూసారా, అసలు గ్యాప్ ఉండదన్నమాట. మెయిన్ ఈ వీడియో పెట్టడానికి ఒక్కటే రీజన్ అండి, నాతో పాటు మీరు కూడా చూస్తారు అని చెప్పి. అంటే ఇక్కడ పరిస్థితులు ఎలా ఉంటాయి, స్ట్రీట్లు ఎలా ఉంటాయి తెలుస్తుంది మీకు కూడా అని చెప్పేసి పెట్టాను అంతే. ఇంకొకటి ఏంటి అని అంటే రీసెంట్గా మా ఫ్రెండ్స్ వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు కదా, సో వాళ్ళు చెప్పింది ఏంటి అని అంటే, వాళ్ళని తీసుకొచ్చిన ఏజెంట్ అయితే కనుక ఒక అమ్మాయి వచ్చింది, తనకైతే ఇరవై ఐదు లక్షలు అయినాయి అంటండి మొత్తం అన్నీ కలిపి. అంటే ఆలోచించండి, ఒక్క అమ్మాయికి ఇరవై ఐదు లక్షలు అంటే కేర్ టేకర్ వీసా మీద ఇరవై ఐదు లక్షలు అంటే నిజంగా నేను చెప్పింది అబద్ధమా చెప్పండి మీరే. ఒక ఇల్లు వచ్చేస్తుందా లేదా మనకి? టూ బీహెచ్కే కొనాలి, ఒక ఏదన్నా మన మన సైడ్ కొనుక్కోవాలి అని అంటే ఈజీగా వచ్చేస్తుంది కదా. అందుకని చెప్పి నేను గమ్ముని రిఫర్ చేయను ఇజ్రాయెల్ రావడానికి. వస్తాము, వచ్చిన తర్వాత ఎలా ఉంటుంది అని అంటే, మన దగ్గర మనీ ఉందనుకో వచ్చినా పర్వాలా, ఎందుకంటే మన దగ్గర అప్పులు ఉండవు, అప్పుల బాధ ఉండదు. మనం తీర్చుకున్న పోగొట్టుకున్నదంతా, I mean దీనికి పెట్టిందంతా ఒక one and half one and half ఇయర్లో ఆల్మోస్ట్ పోనీ ఒక టూ ఇయర్స్ వేసుకున్న టూ ఇయర్స్లో కంప్లీట్ చేసేసుకుని మనం తీర్చేసుకోగలుగుతాం. కానీ అదే ముప్పై లక్షలు మగవాళ్ళకైతే ముప్పై లక్షలు అవుతుందంట. ఆ ముప్పై లక్షలు మనం పెట్టుకొని ఇక్కడ దాకా వచ్చిన తర్వాత అంత బయట నుంచి కదా అప్పు తీసుకురావాలి. మన మన నిజంగా ఆస్తులు ఉంటే ఇక్కడ దాకా రావాల్సిన పని లేదు కదా. సో వచ్చిన తర్వాత టూ ఇయర్స్ టూ ఇయర్స్ మనం ఎంత ఇంట్రెస్ట్ కట్టాలి? టూ ఇయర్స్లో తీరదు ఇంట్రెస్ట్ కట్టాలి కాబట్టి. మరలా అదే కాకుండా ఈ లోపు ఇంట్లో ఏదన్నా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అయితే రాకుండా ఉండవు కదా, ఎవరో ఒకరికి ప్రాబ్లమ్స్ వస్తాయి. ఆ ప్రాబ్లమ్స్ క్లియర్ అవ్వాలి అని అంటే కనుక మధ్యలో మనం ఇంట్రెస్ట్ కట్టుకోవాలి, ఇటు ప్రాబ్లమ్స్ క్లియర్ చేసుకోవాలి, ఇటు అప్పు తీర్చుకోవాలి. సో ఎంత టైం పట్టేస్తుందండి కదా, ఆలోచించాలి కదా, అందుకని చెప్పేసి అనమాట. ఇంకా శాలరీ డీటెయిల్స్ ఏమన్నా కావాలి అంటే కనుక మీకు ఇక్కడ కొత్తగా వచ్చిన వాళ్ళని లేకపోతే ఎప్పటి నుంచో చేస్తున్న వాళ్ళకి కదా వీళ్ళకి ఎక్కువ ఇవ్వాలి అలా ఏముండదు. గవర్నమెంట్ రూల్ అంటే రూలే అనమాట. ఇప్పుడు గవర్నమెంట్ మనకు ఒక పేపర్ ఇస్తుంది, దాంట్లో మన శాలరీ బేస్ ఉంటుంది అనమాట. సో ఇంత రావాలి అని అంటే ఖచ్చితంగా అంత వస్తుంది. మినిమం ఫైవ్ థౌజండ్ అలా ఖచ్చితంగా ఇస్తారనమాట.
సో ఇక్కడ మనీ చెప్తున్నాను నేను. ఈచ్ షెకెల్ వచ్చి మనకి ప్రజెంట్ రేట్ అయితే ట్వంటీ ఫైవ్ నుంచి ట్వం ట్వంటీ ఫోర్ నుంచి ట్వంటీ ఫైవ్ అలా ఉంది. సో దాన్ని బట్టి మీరే క్యాల్కులేట్ చేసుకోవచ్చు. ఫైవ్ థౌజండ్ అంటే నేను చెప్తున్నాను కదా, లక్ష కంటే ఎక్కువే వస్తుంది, లక్ష కంటే తక్కువ ఎవ్వరికీ రాదు. అందుకని ఒక నెలకు ఒక లక్ష వేసుకున్నా సో సంవత్సరానికి పన్నెండు లక్షలు, ఇరవై నాలుగు లక్షలు రెండు సంవత్సరాలకి. సో ఒక అమ్మాయి ఇక్కడికి వచ్చింది అని అంటే ఇరవై నాలుగు లక్షలు ఇరవై ఐదు లక్షలు పెట్టుకుని వస్తుంది. సో వన్ ఇయర్లో మరి ఇంట్లో ప్రాబ్లమ్స్ ఉంటాయి, అవన్నీ చేసుకోవాలా? అందుకని చెప్పి నేను రిఫర్ చేయను అనమాట. ఇప్పుడు కొత్తగా వచ్చిన రూల్ ఏంటనంటే, I mean కొత్తగా తీసుకొస్తున్నారు కదా సూపర్ ఫామ్ సూపర్ మార్కెట్స్కి, లేకపోతే కన్స్ట్రక్షన్, అగ్రికల్చర్ అని చెప్పి. వాటికైతే నాకు అసలు ఐడియా లేదండి, లిటరల్లీ చెప్తున్నాను కదా, నిజం చెప్తున్నాను, నాకైతే అసలు ఐడియా లేదు. వచ్చిన వాళ్ళు కూడా చాలా తక్కువ మంది, మన తెలుగు వాళ్ళైతే ఎక్కువ, ఫిలిప్పీన్ వాళ్ళు, శ్రీలంక వాళ్ళు వాళ్ళైతే ఎక్కువ వచ్చారు. మన తెలుగు వాళ్ళు కూడా వచ్చారు కానీ చాలా తక్కువ అనమాట, రేర్, ఎక్కువ మంది అయితే కాదు. అందుకనే నాకు తెలియని విషయాలు నేను చెప్పలేను కదా. ఈ కేర్ టేకర్ వీసాలు అంటారా, నాకు కొంచెం ఐడియా ఉంది, మా ఫ్రెండ్స్ వచ్చారు, లేకపోతే నేను కూడా ట్రై చేశాను మా ఫ్యామిలీ మెంబర్స్ని తీసుకురావడానికి. సో దీని అంతటిని బట్టి చెప్పగలుగుతున్నాను అనమాట ఎన్ని రిస్కులు ఉంటాయి అన్నది. ఇంకొకటి ఏంటి చెప్పనా, ఈ కేర్ టేకర్ వీసాకి రావాలి అని అంటే కనుక ఫస్ట్ మనం ట్రైనింగ్ తీసుకోవాలి ఢిల్లీలో. ఆ ట్రైనింగ్ వన్ మంత్ ఉంటుంది అనమాట. ఆ ట్రైనింగ్ కూడా మీరే పే చేసుకోవాలి. ఆ ట్రైనింగ్ పీరియడ్ అయిపోయిన తర్వాత మనకి వీసాకి అప్లై చేస్తారు. వీసాకి అప్లై చేసిన తర్వాత ఆ వీసా ఎప్పుడు వస్తుందో మనకి మన చేతుల్లో ఉండదు. ఆ వీసా వచ్చిన తర్వాత మళ్ళీ ఆన్లైన్ అవ్వాలి. ఆన్లైన్ అవ్వడానికి ఫార్టీ డేస్ అలా పట్టుద్ది. సో ఆన్లైన్ అయిన తర్వాత సబ్మిషన్ అని ఉంటుంది అనమాట. అంటే మీ డాక్యుమెంట్స్ అన్నీ కూడా పట్టుకొని వెళ్ళి పాస్పోర్ట్తో సహా అన్నీ ఇజ్రాయెల్ ఎంబసీ ఇండియాలో ఢిల్లీలో ఉంటుంది, అక్కడ సబ్మిషన్ చేయాలి. ఆ స అండ్ మెడికల్ సర్టిఫికేట్ ఇవన్నీ కూడా సబ్మిషన్ అయిన తర్వాత మనకి ఇంటర్వ్యూకి పిలుస్తారు. ఇంటర్వ్యూకి వెళ్ళాలి. ఇంటర్వ్యూ పాస్ అయితే కనుక మన పాస్పోర్ట్ మన చేతికి ఇస్తారు వెంటనే. వెంటనే అంటే పడుతుందిలేండి, ఇప్పుడు ఒక వన్ మంత్ కూడా పట్టేస్తుంది చాలామందికి. లేదు ఫెయిల్ అయ్యాము అని అంటే కనుక బ్లాక్ స్టాంప్ ఒకటి వేసి ఇచ్చేస్తారు. వాళ్ళు రీజన్ కూడా చెప్పరు, ఎందుకు వేసారు ఈ బ్లాక్ స్టాంపు, ఎందుకు పడింది, అసలు రీజన్ ఏంటి, నేను ఇంటర్వ్యూ సరిగ్గా ఫేస్ చేయలేదా, లాంగ్వేజ్ ప్రాబ్లమా, లేకపోతే ఏదన్నా సర్టిఫికెట్ ప్రాబ్లమా అన్నది కూడా మనకి క్లారిటీగా చెప్పరు. అలా నాకు తెలిసిన వాళ్ళు చాలామంది ఈ నష్టపోయిన వాళ్ళు ఉన్నారు. అందుకని చెప్పి చెప్తున్నాను అనమాట. ఎందుకు అంటున్నానంటే ఢిల్లీలో పరిస్థితులు ఎలా ఉంటాయంటే ఏది మన చేతిలో ఉండదు. అక్కడికి వెళ్ళడం వరకే మనం, అక్కడికి వెళ్ళిన తర్వాత అన్ని ఏజెంట్ల చేతిలో. అక్కడ కూడా చాలా కమర్షియల్ అయిపోయారు ఈ మధ్య. ఇదివరకు అయితే అలా ఉండేది కాదు, I mean మేము వచ్చిన టైంలో. ఇప్పుడైతే చాలా కమర్షియల్ అయిపోయారు అనమాట, అందరూ కూడా కమర్షియల్ అయిపోయారు. సో ఎవరిని ఏం అనటానికి లేదు, మనం ఎవరిని ఏం ఏమీ అనలేము, ఏం చెప్పలేము కూడా ఎవరికి కూడా.
ఎందుకనంటే ఎవరి పని వాళ్ళే చేసుకుంటారు కదా, పలానా వాళ్ళు పలానా ఇది ఇది అని చెప్పి ఎవరు బయట పెట్టరు. సో ఇంకా అంత అలా అయిపోతుంది. సో మొత్తానికైతే ఇంత లెక్క వచ్చేటప్పటికి వెస్ట్రన్ వాళ్ళకి దారి కనిపించింది చూసారా. ఇది ఇంకా ఆల్మోస్ట్ రీచ్ అయిపోయాను అనమాట దాని దగ్గరికి, గోడ దగ్గరికి. చూసారా ఇక్కడ అందరూ కూడా welcome to the western wall. Western wall అంటే ఏం లేదండి, ఏడుపుల గోడ. అది చెప్పాను కదా మొన్న మీకు, సొలొమోను మహారాజు కట్టించినటువంటి దేవాలయంలో వీళ్ళకి మిగిలింది అదొక్కటే, ఆ పార్ట్ ఒక్కటే, మిగతా అంతా కూడా కూల్చబడింది. ఇప్పుడు మరలా దేవాలయం కట్టాలి అని అంటే అక్కడే కడతారనమాట. అంటే ఎక్కడైతే గోల్డెన్ డోమ్ ఉందో అక్కడ కడతారు. ఇంకొకటి ఏంటి అని అంటే ఇక్కడికి వెళ్ళడానికి సెక్యూరిటీ కూడా చాలా స్ట్రిక్ట్గా ఉంటుందన్నమాట. చెప్పలేం కదా, గోడ దగ్గరికి ఏ టెర్రరిస్ట్లో వచ్చి ఏమైనా చేయొచ్చు. కనీసం ఏ చాక్ కూడా మన బ్యాగ్లో ఉండడానికి వీల్లేదన్నమాట. చిన్న నైఫ్ ఉన్నా సరే మనకి అలౌ చేయరు. సో ప్రతిదీ కూడా చెక్ చేస్తారు మనల్ని, క్లియర్గా చెక్ చేసి అప్పుడు పంపిస్తారు. చూసారా, అదే వాళ్ళనమాట. పైనుంచి తీస్తే ఇలా ఉంటుంది. ఇప్పుడు ఫెస్టివల్స్ వస్తున్నాయి, ఈ మంత్ ఎండింగ్ అలా ఉంటాయి అన్నమాట, స్టార్ట్ అవుతాయి. రోష్ హషానా అంటారు, అంటే న్యూ ఇయర్ అనమాట. అదొకటి. యోమ్ కిప్పూరు పరిశుద్ధ దినం, మహాపరిశుద్ధ దినం. రెండో వచ్చి మూడోది వచ్చి గుడారాల పండగ, సుక్కోత్ అంటారనమాట. సో ఈ పండుగలన్నీ ఇక్కడ జరుగుతాయి. నేను మ్యాక్సిమం ట్రై చేస్తాను మీకు వీడియోస్ అప్లోడ్ చేయడానికి. అంటే ఫ్యామిలీ వర్క్ దగ్గర పని చేస్తాం కదా, గమ్మున వాళ్ళు పర్మిషన్ ఇస్తారు, ఇవ్వకపోతారు మనకి వీడియో వీడియో తీయడానికి. అందుకని చెప్పేసి నేను హండ్రెడ్ పర్సెంట్ చెప్పలేను. అయితే వాళ్ళ దగ్గరికి ఎంట్రీ అయిపోతే ఇది షబాత్ రోజున వచ్చామంటే కనుక ఇక్కడికి ఫోన్ వాడటానికి ఉండదండి. ఫోన్ అసలు అలౌ చేయరు, సౌండ్ చేయకూడదు, క్యాండిల్స్ పెట్టుకోకూడదు, ఫుడ్ తీసుకురాకూడదు. ఎన్ని రిస్ట్రిక్షన్స్ పెట్టారు చూసారా వీళ్ళు. అంటే వీళ్ళు ఈ ప్లేస్ని చాలా పవిత్ర స్థలంగా ఊహించుకుంటారు కదా, I mean అనుకుంటారు కదా, ఊహించుకోవడం కాదు సారీ, చాలా పవిత్ర స్థలం అనుకుంటారు కాబట్టి, పవిత్ర స్థలం వీళ్ళకి కాబట్టి ఇక్కడికి అల్లరితో కూడిన ఆటపాటలు కానీ అలాంటివి ఏమీ చేయకూడదు అనమాట. చాలా స్ట్రిక్ట్గా ఉంటారు. ఇంకొకటి ఏంటంటే టూరిస్టులు వస్తారు కదా, సపోజ్ అమెరికన్స్ లేకపోతే వేరే ఎవరు ఎవరన్నా వచ్చారనుకో, వాళ్ళ క్లోతింగ్ స్టైల్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది కదా. I mean short short బట్టలు వేసుకోవడం అలాంటివి ఇక్కడ అలౌ చేయరనమాట. అందుకని వీళ్ళు ఏం చేస్తారంటే ఇక్కడే చున్నీలు అనేది ప్రొవైడ్ చేస్తారు. ఎవరికన్నా ఇబ్బందిగా ఉంది డ్రెస్ అంటే కనుక వాళ్ళు ఆ చున్నీతో కవర్ చేసుకొని గోడ దగ్గరికి వెళ్ళొచ్చు అనమాట.
సో అలా ఉంటుంది. అది దూరంగా కనిపిస్తుంది కదా మసీద్ అనమాట, అది అల్-అక్సా మసీదు. అక్కడే మెయిన్ వీళ్ళ మందిరం అనేది ఉండేదట. సో అక్కడ అది కట్టడం మూలనే ఇక్కడ ఇన్ని గొడవలు జరుగుతున్నాయి. ఇప్పుడు ప్రజెంట్ అది అరబ్ వాళ్ళ ప్లేసు, వీళ్ళకి ఎంట్రీ ఉండదు ఇజ్రాయెల్ వాళ్ళకి. కానీ వీళ్ళు ఏంటనంటే అది మాది, దేవుడు మాకిచ్చాడు అని చెప్పేసి వీళ్ళు అంటారు. కానీ అరబ్ వాళ్ళేమో మొహమ్మద్ అక్కడ నుంచే ఆరోహణం అయ్యారంట. I mean వాళ్ళు అనేది నాకు క్లియర్గా తెలీదు. సో వాళ్ళకి అది పవిత్ర స్థలంగా వాళ్ళు భావిస్తారు. యూదులేమో ఇది మాకు దేవుడు ఇచ్చినటువంటి ప్లేసు కాబట్టి ఇది మాకు పవిత్రం అని చెప్పేసి వీళ్ళు అనమాట. సో అందుకనే వాళ్ళు వీళ్ళు కూడా కొట్టుకునేది కేవలం ఈ ప్లేస్ కోసమే. మొత్తం ఇన్ని గొడవలు జరుగుతున్నాయి అరబ్ దేశాలకి వీటికి అని అంటే ఈ ఒక్క ప్లేస్ కోసమే. ఇంకొకటి ప్రేయర్కి వెళ్ళే ముందు ఇలా చేతులు వాష్ చేసుకొని వెళ్ళాలి. సో చూసారా ఎంత జనం ఉన్నారో. ఇంకొకటి ఏంటి అని అంటే మనకి ఏదన్నా ప్రేయర్ రిక్వెస్ట్ ఉందనుకో, మన బాధలు కష్టాలు అన్నీ కూడా వీళ్ళు ఏం చేస్తారంటే పేపరు పెన్ను తీసుకొని దాని మీద మంచిగా రాసి ఆ గోడ దగ్గర పెడతారు. గోడలో చిన్న చిన్న హోల్స్ ఉంటాయి కదా, ఇటుకకి ఇటుకకి మధ్యలో గ్యాప్లు ఉంటాయి కదా, ఆ గ్యాప్ల నిండా కూడా ఫుల్గా రాసి పెడతారనమాట. ఇంకొకటి ఈ జెంట్స్ వేరేగా ఉంటారు, లేడీస్ వేరేగా ఉంటారు. ఇటు సైడ్ చూపిస్తున్నాను కదా, ఇదంతా కూడా జెంట్స్ ఉండేది. జెంట్స్ చూసారా చాలా తక్కువ మంది ఉన్నారు, ఎందుకంటే లోపలికి బెతక్నిసత్ అనేది ఉంటుంది. సో అందరూ అక్కడికి వెళ్తారు, అక్కడ ప్రేయర్ చేసుకుంటారు. లేడీస్ సైడ్ వచ్చేసి ఇటు సైడ్ ఉంటుంది, వాళ్ళకి వీళ్ళకి మధ్యలో ఇలా గోడ కింద ఉంటుంది అన్నమాట. మీకు క్లియర్గా అర్థమవుతుందో లేదో నాకు తెలీదు, నేనైతే చెప్తున్నాను మరి ఎంతమంది టూరిస్టులు ఉన్నారో నేను వెళ్ళేటప్పుడు. ఇంకొకటి ఈ లైన్ కనిపిస్తుంది కదా బ్రిడ్జ్, ఇది మనకి గోల్డెన్ డోమ్ దగ్గరికి వెళ్తుంది అనమాట. ఇదివరకు అయితే వీళ్ళకి అసలు పర్మిషన్ లేదు అవతల సైడ్ వెళ్ళడానికి. ఇప్పుడు ఈ మధ్యకాలంలో వీళ్ళకి పర్మిషన్ కూడా ఇచ్చారు యూదులకి అటు సైడ్ వెళ్ళడానికి, వాళ్ళు ప్రేయర్ చేసుకుని రావడానికి. అంటే మసీద్ లోపలికి వెళ్ళరు కానీ ఆ గోడ అవతలకైతే వెళ్ళడానికి పర్మిషన్ ఇచ్చారు. అందుకని చెప్పేసి వీళ్ళు ఈ బ్రిడ్జ్ ఏర్పరచుకున్నారనమాట. ఇదివరకు అయితే లేదు ఈ బ్రిడ్జ్, రీసెంట్గానే పెట్టారు. ఈ బ్రిడ్జ్ నుంచి అలా లోపలికి వెళ్తే ఆ మసీద్ కనిపిస్తుంది క్లియర్గా.
చూసారా, చాలామంది వాళ్ళకి కావాల్సినవి రాసుకొని వెళ్తారనమాట. ఇలా ప్రతిదీ కూడా ఉంటుంది మనకి, పెన్నులు ఇస్తారు, పేపర్స్ ఇస్తారు కావాలనుకుంటే కనుక. మీకు ఇంకొక ఇంట్రెస్టింగ్ విషయం చెప్పనా? చూడండి, చాలామంది వెనక్కి నడుచు నడుచుకుంటూ వస్తున్నారు కదా, గ్రహించారా? అది ఎందుకనంటే ప్రేయర్ చేసిన తర్వాత వీళ్ళు వీళ్ళ వీపుని దేవుడికి చూపించకూడదు అన్నట్లు ప్రేయర్ చేసిన తర్వాత వెనక్కి నడుచుకుంటూ వస్తారు. వీపు అయితే చూపించరు అనమాట. అంటే మన బ్యాక్ పార్ట్ అటు చూపించకుండా చివరి వరకు కూడా అలా వెనక్కి నడుచుకునే వస్తారు. అసలు ఖాళీ లేదండి. వెళ్దాం మేము దగ్గరకంటే వెళ్దామని అనుకున్నా కానీ నాకు టైం లేదు, అక్కడ ఖాళీ లేదు. చాలాసేపు వెయిట్ చేశాను అనమాట వెళ్ళడానికి. అసలు ఎంతసేపు వెయిట్ చేసినా వాళ్ళు గోడ దగ్గరకంటే వెళ్ళడానికి ప్లేస్ ఇవ్వట్లేదు అనమాట నాకు. ఎందుకంటే నేను వెళ్ళినప్పుడు టూరిస్టులు చాలామంది వచ్చారు, ఆఫ్రికన్స్ వాళ్ళందరూ కూడా. వీడియో నచ్చితే కనుక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. jerusalem ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. ఇంకా చాలా విషయాలు చెప్దాం అనుకున్నాను కానీ ఏది చెప్పాలో ఏది చెప్పకూడదో నాకు తెలియట్లేదబ్బా, అందుకే నేను ఎక్కువ మాట్లాడలేకపోతా ఉన్నాను. అయితే దీంట్లో అయితే ఎంతో కొంత మీకు ఇన్ఫర్మేషన్ దొరికిందని అనుకుంటున్నాను. ఇంకా మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు కూడా నాకైతే ఇంత ఆదరణ దొరుకుతుంది అని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. నేను ఏదో నార్మల్గా ట్రై చేశాను అంతే, కానీ నన్ను చాలా అంటే చాలా ఆదరించారు మీరు అందరూ. అందరిని బట్టి దేవుని స్తుతిస్తూ ఉన్నాను. మీ అందరికీ కూడా వందనాలు. ఇంకొకటి ఏంటి అని అంటే, ఎవరికైనా ఏదైనా ప్రేయర్ రిక్వెస్ట్ ఉందనుకో నాకు కామెంట్లో పెట్టండి. నెక్స్ట్ టైం నేను తప్పకుండా ఆ ప్రేయర్ రిక్వెస్ట్ రాసి మీకు వీడియో చేసి నేను పెడతాను, ఆ గోడ దగ్గర పెడతాను, మీరు బిలీవ్ చేస్తే కనుక. సో వీళ్ళైతే ఖచ్చితంగా నమ్ముతారనమాట. అందుకే చూసారా ఎన్ని పేపర్స్ ఉన్నాయో అసలు. ఇంతవరకు చూసారంటే నా వీడియో ఎంతో కొంత మీకు ఇన్ఫర్మేటివ్గా ఉంది, నచ్చింది అని అయితే అనుకుంటున్నాను. మరి నచ్చితే కనుక ఒక లైక్ చేసి, ఒక షేర్ చేసి, ఒక కామెంట్ కూడా చేస్తే నేనైతే చాలా ఆనందంగా ఉంటా, చాలా హ్యాపీ ఫీల్ అవుతా. Thank you so much for everything. అందరికీ కూడా చాలా చాలా thanks నా వీడియోస్ని ఇంతగా మీరు ఆదరిస్తున్నందుకు.
ఇదేంటి అని అంటే ఎవరైనా డొనేషన్ చేయాలనుకుంటే కనుక అక్కడ వెయ్యొచ్చు. ఆ మనీ అంతా ఇక్కడ వీళ్ళ మెయింటెనెన్స్కి యూస్ చేస్తారనమాట. ఇంతే మరి video. Thank you for watching. Subscribe చేసుకోవడం మర్చిపోవద్దు, మరీ మరీ చెప్తున్నాను. చూసిన ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళండి. దేవుని చిత్తమైతే మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.